నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. జూన్ 30 తర్వాత కానూన్ గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే 17, 16వ తేదీలలో అయితే కువైట్లో పాఠశాలలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాలల ప్రారంభానికి ముందు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు కువైట్లోని వివిధ గవర్నరేట్లలో భద్రతను నిర్వహించడానికి, అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులకు వ్యతిరేకంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ ఉందని చెప్పి ప్రకటించింది. కువైట్లోని అన్ని ప్రాంతాలలో స్థిరమైన రోజువారీ ప్రాతిపదికన పెట్రోలింగ్ చేయడంతో పాటు అన్ని ప్రాంతాలలో కొత్త చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఎవరైతే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినా అకామా లేని ప్రవాసులను అరెస్టు చేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లో మనం చూసుకుంటే పాఠశాలలు మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో కువైట్లో ఉన్న అకామా లేని అలాగే చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లను లక్ష్యం చేసుకుని కొత్తగా చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అటువంటి ప్రవాసులే లక్ష్యంగా మేము తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. రాబోయే రోజుల్లో కువైట్లో తనిఖీలు తీవ్రమయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మనం ఎన్ని రోజులు ఉన్నా సరే అన్నా ఇక్కడ భయం భయంగా బ్రతకాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి మీరు కువైట్ నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే అకామా లేని ప్రవాసులకు కూడా కువైట్ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకునేందుకు మీరైతే తగినంత జరిమానా చెల్లించాలని చెప్పేసి చాలా మంది దీనిని ఉపయోగించుకోలేదు కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.